వ్యవస్థ మీద నమ్మకం ఉందంటే మరి ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసినట్టున్నారు.
లంచ్ మోషన్ పిటిషన్ వేశారు కదా హైకోర్టులో, పిటిషన్
సార్ మన సాక్షి సతీష్ తెలుసు.
సాక్షి సార్, సతీష్, నా పేరు సతీష్ సార్.
సతీష్ గారు
అందుకని స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటున్నారు. మరి ఇక్కడికి రావడానికి ముందే మీరు కోర్టులో పిటిషన్ వేస్తారు కదా ఆల్రెడీ,
ఎక్కడ కోర్టులో? అవును,
హైకోర్టులో.
హైకోర్టులో ఆల్రెడీ దాఖలు.
మాకు సమయం, మేము సమయం అడిగాము, వాళ్ళు సమయం ఇవ్వలేదు.
అంటే నమ్మకం గురించి వచ్చారు.
అదేనండి, సమయం ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఆఖరి దాకా వెయిట్ చేయం కదండి.
ఓకే,
అంటే మీకు సమస్య వస్తుందండి, ఎంఆర్ఓ కాడికి పోతారు, అని నమ్ముకుంటే ఎంఆర్ఓ చేస్తాడు అనుకుంటారు. ఎంఆర్ఓ చూస్తాను చేస్తాను చూస్తాను చేస్తాను అని గమ్ముంటారు కదా, ఆర్డీఓ కాడికి ఆడుకో పోతారు కదా, తప్పులేదు కదా.
అంటే మరి అన్నారు ఏ లేదు, తప్పనలేదు సార్ శ్రీధర్ రెడ్డి గారు.
దాన్ని కూడా తప్పు అంటే ఎట్టా సాక్షి సతీష్ గారు?
ఇప్పుడు అన్నారు కదా నమ్మకం ఉందన్నారు, మళ్ళీ ఏమో పిటిషన్ వేశారంటే రెండింటికి కుదరట్లేదని అంటున్నారు.
అదేనండి, అదే నమ్మకం ఉంది కాబట్టే వచ్చాం, నమ్మకం ఉంది కాబట్టే వచ్చామండి సాక్షి సతీష్ గారు.
మరి పిటిషన్ అంతకంటే ముందు వేసి వచ్చారు కదా
నమ్మకం అవునండి, మేము అడిగాం, మేము మొట్టమొదట వారు మాకు లేఖ ఇచ్చారు. ఆరో మేము కోర్టుకు పోలేదే, కోర్టుకు పోలేదే, వివరణ ఇచ్చాం. సమయం కావాలి సార్ అని అడిగాం, మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ అడిగాం, సార్ మేము అడిగే సమయం ఇది కాదు, అర్థం చేసుకోండి అని చెప్పని. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఓహో సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా జరుగుతుందని కోర్టుకు పోవడం తప్పు కాదు కదా.
సార్ ఎంత సమయం అడిగారు
భారతీయుడిగా అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత పవిత్ర పుణ్యదేశంలో భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు, రాజ్యాంగం మీద నమ్మకం ప్రతి ఒక్కడు కోర్టులు పోవటం మామూలే కదా. ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రధానమంత్రులైనా కోర్టు పోతున్నోళ్లే కదా, దాంట్లో ఏం తేడా లేదు కదా. అది సాక్షి సతీష్ గారు.
సార్?
సార్. కాదు సార్,
సార్ గంటా శ్రీనివాసరావు కేసు
ఎంత సమయం
సార్ ఎంత
విషయంలో
కావాలి
One by one, one by one,
sir చట్టాన్ని నేను
ఎంత సమయం కావాలి సార్ మీకు?
సార్ sir
one by అమ్మా ఒకటి అర్థం చేసుకోండి, ఒకటి అర్థం చేసుకుంటుంది.
సమయం ఎంత
మీరు ఎంతసేపు అడిగినా ఎర్రటి ఎండ, పైన ఎండ, మీకు నాకు నెత్తిన మండ, కాళ్ళు కాల, అయినా మీరు ఎంతసేపటి సమాధానం చెప్తాం.
అయినా మీరు చెప్తారు సార్.
వన్ బై వన్ అడగండి.
కాదు సార్, సమయం ఎంత కోరుతున్నారు మీరు?
సార్ గంటా శ్రీనివాసరావు
ఒక
మీరా మీరు అడుగుతారు.
సార్ గంటా శ్రీనివాసరావు వ్యవహారంలో ఆ స్పీకర్ కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది హాజరు కమ్మని.
నిమిషం ఉండండి, సమయం ఎంత కోరుతున్నారు చెప్పండి సార్.
మరి ఎట్లా చూస్తారు దీన్ని?
నా ఇంకా దృష్టి రాలేదండి, దృష్టి రాకుండా కామెంట్ చేయడం నాకు ఇష్టం లేదు.
సార్ మీరు ఇందాక నుండి ప్రతి చట్టాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పినప్పుడు మీరు ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదు కదా, నైతికంగానే మీరు రిజైన్ చేయాలి కదా మీరు అన్నారు కదా సార్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఏం తేడా లేదండి, దాంట్లో ఏం తేడా లేదండి.
అంటే 15 ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నారని మీరే చెప్పారు కదా.
వల్లభనేని వంశీ గారు, మద్దాలి గిరి గారు, కరణం వెంకటేష్ గారు, వాసుమల్లి వెంకటేష్ గారు, నేను కాదనలేదండి, నేను కాదనలేదండి.
స్పీకర్ గారు వాళ్ళందరినీ పిలిచారు కదా ఇప్పుడు.
మీరు అన్నారు కదా కరణం వెంకటేష్ గారు, కరణం బలరాం గారు, నలుగురు శాసనసభ్యులు. ఎట్లండి మనం చేస్తే మాత్రం అది పవిత్రం.
అంటే వాళ్ళు